అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU. ఈరోజు ఈ తరగతిలో మరి అలంకారాల మీద చాలా చక్కనటువంటి పాఠ్యాంశాలు మనం నేర్చుకుందాం. TET DSC prepare అవుతున్న వారు, ఉపాధ్యాయులు కూడా చాలా ముఖ్యమైనటువంటి తరగతులు. మూడవ తరగతి నుండి పదో తరగతి వరకు మరి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి అలంకారాన్ని, ప్రతి పాఠములో ఉన్నటువంటి ప్రతి అలంకారాన్ని కూడా నేను మరి బోధిస్తున్నాను. కాబట్టి అలంకారాల మీద కూడా నేను మీకు ఒక చక్కని మరి పాటను మరి పాడి వినిపిస్తాను. ఈ పాట నేను మరి డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి భాషాంశాల మీద అంటే సందులు, సమాసాలు, మరి ప్రకృతి వికృతులు, ఛందస్సు, అలంకారాలు అన్నిటి మీద కూడా మరి పాట పాడడం జరిగింది. కాబట్టి ఈ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. మరి అలంకారాలు చెప్పే ముందు అలంకారాల మీద ఒక చక్కని మరి చరణం పాడి ఈ పాఠ్యాంశాన్ని మీకు బోధిస్తాను. కాబట్టి TET DSC prepare అవుతున్న వారు నేను చెప్పేటువంటి ప్రతి అలంకారము టెక్స్ట్ బుక్లోంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక్క బిట్టు కూడా TET DSC వారికి ఒక్క బిట్టు కూడా టెక్స్ట్ బుక్ దాటి బయటికి ఇవ్వట్లేదు అలంకారాలు. కాబట్టి అన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుంచి వస్తున్నాయి. కాబట్టి ప్రతి అలంకారంలో ఉన్న ప్రతి పదాన్ని కూడా నేను మీకు బోర్డు మీద అందిస్తాను. ఓకేనా? మరి అలంకారాల గురించి ఒక చరణం పాడి మీకు వినిపిస్తాను చూడండి. అలంకారము శోభాయమానం, అలంకారము శోభాయమానం, ఉపమేయానికి ఉపమానంతో పోల్చి వర్ణించి ఉపమానం, ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పే ఉత్ప్రేక్ష, అనేక అర్థాలు శబ్దాలుగా ఉపయోగించే శ్లేష, ఉపమానానికి ఉపమేయానికి భేదం లేనట్లు చెప్పే రూప, ఒకటి రెండు హల్లులు అనేక సార్లు వస్తేనే వృత్యం, ఒకటి రెండు హల్లులు అనేక సార్లు వస్తేనే వృత్యం, అర్ధభేదముతో అర్ధభేదముతో వెంట వెంటనే హల్లు జంటొస్తే చేకా, అర్ధభేదముతో వెంట వెంటనే హల్లు జంటొస్తే చేకా, దేవాలయములో మునీశ్వరులే సవర్ణ దీర్ఘ సంధి, దేవేంద్రుడికి మహోత్సవం మన ఈ గుణ సంధి, పేదరాలు ఈ బాలింతరాలు రుగాగమ సంధి, పేదరాలు ఆ బాలింతరాలు రుగాగమ సంధి, చిగురుటాకులో ఆ చిగురుటాకులో ఎండుటాకులు టుగగమ సంధి, దేవాలయములో మునీశ్వరులి సవర్ణ దీర్ఘ సంధి, దేవేంద్రుడికి మహోత్సవం మన ఈ గుణ సంధి, పేదరాలు ఆ బాలింతరాలు రుగాగమ సంధి, పేదరాలు ఈ బాలింతరాలు రుగాగమ సంధి, చిగురుటాకులో చిగురుటాకులో ఎండుటాకులు టుగాగమ సంధి, దేవాలయములో మునీశ్వరులి సవర్ణ దీర్ఘ సంధి. ధన్యవాదాలు. మరి ఇప్పుడు మొత్తం అలంకారాలన్నీ కూడా మరి ఒకటి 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 మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి టెక్స్ట్ బుక్ నుంచి మరి ఒక్కొక్క అలంకారం మీద ఇరవై నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి ఉదాహరణతో సహా నేను మీకు వివరిస్తాను. చాలా జాగ్రత్తగా వినాలని మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు మీరు టెక్స్ట్ బుక్లు చదవలేకపోయినా సరే ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఒకటవ పాయింట్, కావ్య శోభకారాన్ ధర్మాన్ అలంకారాన్ ప్రచక్షతే. అంటే అర్థం ఏంటంటే కావ్యానికి శోభను చేకూర్చే ధర్మమే అలంకారము అని అన్నది ఎవరని అడిగితే దండి, సంస్కృత అలంకారికుడైనటువంటి దండి చెప్పినటువంటి చక్కని అలంకారానికి నిర్వచనం ఏంటి తెలుసండి? కావ్య శోభకారాన్ ధర్మాన్ అలంకారాన్ ప్రచక్షతే. కావ్య శోభకారాన్ అంటే కావ్యానికి శోభను అంటే అందాన్ని చేకూర్చేటువంటి ధర్మమే అలంకారం అన్నటువంటి అలంకారికుడు దండి. రైట్. రెండవ నిర్వచనం చూడండి, సౌందర్యం అలంకార. సౌందర్యమే అలంకారం అని పేర్కొన్నటువంటి మరి అలంకారికుడు ఎవరంటే వామనుడు. ఇవి చాలా ముఖ్యమైనవి. అలంకారాలు చెప్పుకునేటప్పుడు ఈ ప్రాథమిక అంశాలను అందరూ తెలుసుకోవాలి. సౌందర్యమే అలంకారం అని పేర్కొన్నవాడు ఎవరండి? వామనుడు. మూడవ పాయింట్ చూడండి, అలంకార సంస్థానాన్ని స్థాపించిన వాడు ఎవరు? అలంకార సంస్థానాన్ని స్థాపించిన వాడు ఎవరంటే మరి భామహుడు. Very very important. ఈయన క్రీస్తు శకము ఆరవ శతాబ్దానికి చెందినటువంటి అలంకారికుడు. నాలుగవది, అలంకారాలు కావ్యానికి ఆవశ్యకం అన్నవాడు భోజుడు. ప్రతి కావ్యానికి అలంకారాలు అవసరము, ఆవశ్యమని చెప్పినవాడు భోజుడు.
ఐదో పాయింట్, అర్ధాలంకార రహిత విధవేన సరస్వతి అని వ్యాసుడు అగ్ని పురాణంలో చెప్పడం జరుగుతుంది. అంటే అలంకారాల గురించి ఏ పురాణము తెలియజేస్తుందని అడిగితే అగ్ని పురాణము. అలంకారాల గురించి తెలియజేసేటువంటి పురాణము అగ్ని పురాణము. ఏమన్నాడు తెలుసు అందులోను? అర్ధాలంకార రహిత విధవేన సరస్వతి. ఇంకా మనం క్లియర్గా చూస్తే ఉపమాద్యాలంకారాలు లేని సరస్వతి మాంగళ్యము లేని మగువ వంటిదని అగ్ని పురాణంలో చెప్పడం జరుగుతుంది. అంటే అర్ధాలంకారాలు లేనటువంటి సరస్వతి మాంగళ్యము లేని మగువ లాంటిది. ఇది అగ్ని పురాణంలో చెప్పినటువంటి నిర్వచనం అండి. ఇక్కడ మరి సరస్వతి అంటే అర్థం ఏంటంటే కావ్య సరస్వతి అని అర్థము. ఏంటి సార్ సరస్వతి అంటే అర్థము? కావ్య సరస్వతి అంటే ప్రతి కావ్యానికి అలంకారాలు ఉండాలి. ఇక్కడ మనం చూస్తే భోజుడు అన్నాడు కదండి, అలంకారాలు కావ్యానికి ఆవశ్యకము. ఈ యొక్క నిర్వచనాలు మీరు చూసుకుంటే సరిపోద్ది. కావ్య శోభకారాన్ ధర్మాన్ అలంకారాన్ ప్రచక్షితే అంటే కావ్యానికి శోభను చేకూర్చే ధర్మమే అలంకారం అన్నది ఎవరంటే దండి. సౌందర్యమే అలంకారం అన్నది ఎవరంటే వామనుడు. అలంకారాన్ని స్థాపించిన వాడు ఎవరంటే భామహుడు. అలంకారాలు కావ్యానికి ఆవశ్యకం అన్నది ఎవరంటే భోజుడు. అర్ధాలంకార రహిత విధవేన సరస్వతి అన్నది ఎవరంటే వ్యాసుడు. అగ్ని పురాణంలో ఉపమాధ్యాలంకారాలు లేని సరస్వతి మాంగళ్యము లేని మగువ వంటిదని అగ్ని పురాణంలో చెప్పబడింది. అంటే ఇక్కడ సరస్వతి అంటే కావ్య సరస్వతి అని అర్థము. మరి అలంకారం అంటే ఏంటనేది ఇంకా నిర్వచనాలు తెలుసుకుందాం చూడండి. అలంకారాల్లో అలం, అలం అనేటువంటి శబ్దానికి క్రు అనేటువంటి ధాతువు చేరగా అలంకారం అనేటువంటి పదము ఏర్పడింది. ఈ అలంకారం అనే పదము ఎలా ఏర్పడిందని అడిగితే చూడండి, అలం, అలం అనేటువంటి ఒక శబ్దానికి క్రు అనేటువంటి ధాతువు చేరగా అలంకారం అనే పదము ఏర్పడింది. ఇక్కడ అలం అన్నా అలంకారం అన్నా కూడా భూషణమని అర్థము. అలంకారానికి ఇంకా ఏమని పేర్లతో పిలుస్తారంటే, అలంకారం అంటే ఏంటి సార్? మరి భూషణము, భూషణం అని చెప్పొచ్చు, భూషణం. అలాగే ఇంకా చెప్పాలంటే ఆభరణము, ఆభరణము. అలాగే సొమ్ములు అని కూడా చెప్పొచ్చు, సొమ్ములు. ఓకేనా? అంటే కావ్యానికి శోభను చేకూర్చేటువంటి దానిని అలంకారం అంటారు. తర్వాత ఇక్కడ అలంకారం అంటే కావ్యానికి శోభను కలిగించేదని అర్థము. అలంకార ప్రస్థానాన్ని స్థాపించిన వాడు ఎవరండి? భామహుడు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్టు. కాబట్టి అలంకార ప్రస్థానాన్ని స్థాపించిన వాడు భామహుడు. ఇప్పుడు అలంకారాలు ఎన్ని రకాలు, అవి ఏవి చూద్దాం. ప్రధానంగా అలంకారాలు రెండు రకాలు సార్. ఒకటి శబ్దాలంకారాలు, రెండు అర్ధాలంకారాలు. శబ్దాలంకారాలు అంటే ఏదైనా ఒక వాక్యములో కానీ ఒక పద్యములో కానీ శబ్దానికి ప్రాధాన్యం ఇస్తే దానిని శబ్దాలంకారాలని, ఏదైనా ఒక వాక్యంలో కానీ ఒక పద్యంలో కానీ అర్థానికి ప్రాధాన్యం ఇస్తే దానిని అర్ధాలంకారాలని పేర్కొంటారు. అలంకార గ్రంథాల గురించి రాసినటువంటి వారిని ఆలంకారికులు అంటారు. అంటే ఇప్పుడు మనకి భామహుడు మరి కావ్యాలంకారము లేదా భామాలంకారం అని మరి ఒక అలంకార గ్రంథం రాశాడు. కాబట్టి అలంకార గ్రంథాలు రాసేటువంటి వ్యక్తులను ఆలంకారికులు అనే పేరుతో పిలుస్తారు. ఇప్పుడు మనం శబ్దాలంకారాల గురించి నేర్చుకుందాం. అనుప్రాస అలంకారాలు అన్నాను. ఇక్కడ హెడ్డింగ్ చూడండి, అనుప్రాస అలంకారాలు అంటే ఇక్కడ మీకు శబ్దాలంకారాలు మొత్తము ఎన్ని ఉంటాయంటే మొత్తము మరి ఆరు అలంకారాలు ఉంటాయి. ఆరు అలంకారాల్లో మరి ఏంటి అనుప్రాస అలంకారాలు అవుతాయి, మిగతా అలంకారాలు ఏంటి అనేది చూద్దాం. మొత్తం మీకు శబ్దాలంకారాలు ఏంటంటే మనకి శబ్దాలంకారాలు శబ్దాలంకారాలు మొత్తం ఆరు చెప్పుకుంటాం. శబ్దాలంకారాలు మొత్తం ఆరు చెప్తాను. ఇందులో మీకు అనుప్రాస అలంకారాలు అంటాం. అనుప్రాస అనుప్రాస అలంకారాలు నాలుగు ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. అంటే అనుప్రాస అలంకారం నాలుగు ఏంటంటే, ఒకటి వృత్యానుప్రాస, రెండు చేకానుప్రాస, మూడు లాటానుప్రాస లాటానుప్రాస, నాలుగు అంత్యానుప్రాస అంత్యానుప్రాస గుర్తుపెట్టుకోండి. అందుకనే ఈ నాలుగు అలంకారాలను అనుప్రాస అలంకారాలు అంటారు. ఏంటంటారండి ఇది? ఈ నాలుగిటిని అనుప్రాస అంటే పదం మధ్యలో కానీ పదం చివరిలో కానీ, కాబట్టి ఎక్కడో దిక్కున ప్రాస వస్తూ ఉంటుంది కాబట్టి ఈ నాలుగింటిని అనుప్రాస అలంకారాలు అంటారు. ఐదు యమకాలంకారం, యమకం. ఆరు ముక్తపద గ్రస్తాలంకారము, ముక్తపద గ్రస్తం. ఓకేనా? ఈ ఆరు శబ్దాలంకారాలని మీరు నేర్చుకుంటే చాలు. ఈ ఆరు శబ్దాలంకారాలు మరి మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి అలంకారాన్ని కూడా మీకు నేను చెప్పుకుంటూ వెళుతున్నాను కాబట్టి ఈజీగా మీరు నేర్చుకోండి. శబ్దాలంకారాలు మొత్తం మనం ఎన్ని నేర్చుకోవాలంటే ఆరు నేర్చుకుంటాం. అందులో నాలుగు అనుప్రాస అలంకారాలు అంటే ఒకటి వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, యమకము, ముక్తపద గ్రస్తాలంకారము. ఇప్పుడు ఒక్కొక్క దానికి మనం నిర్వచనాలు ఇచ్చుకుంటూ గత మరి ప్రీవియస్ టెట్ డిఎస్ఎల్ ఇచ్చిన ప్రశ్నలన్నీ కూడా ఇస్తాను మీకు. ఎంత ఈజీగా ఉన్నాయో, అలంకారాన్ని ఇస్తే ఎలా గుర్తుపట్టాలో కూడా మీకు నేను ఈజీగా చెప్తాను. అందుకని మరి సిలబస్లో కొన్ని అలంకారాలు ఫ్రేమ్ చేశారు కాబట్టి అలంకారాలన్నీ కూడా ఇక్కడ మనం నేర్చుకుందాం. ముందుగా వృత్యానుప్రాస అలంకారం గురించి నేర్చుకుందాం. ఒకటి ఏంటండి వృత్యానుప్రాస అలంకారము. వృత్యానుప్రాస అంటే అర్థం ఏంటంటే చూడండి ఇక్కడ వృత్తి అంటే ఆవృత్తి, వృత్తి అంటే ఆవృత్తి, మళ్ళీ మళ్ళీ వచ్చుట అని అర్థము. వృత్యానుప్రాస అలంకారానికి నిర్వచనము, ఒక పద్యములో కానీ ఒక పాదములో కానీ ఒకటి కంటే ఎక్కువ హల్లులు పునరావృతమైతే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఒక పద్యములో కానీ ఒక పాదములో కానీ ఒకటి కంటే ఎక్కువ హల్లులు పునరావృతం అవుతూ ఉంటే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. చెప్పాను, వృత్తి అంటే ఆవృత్తి, మళ్ళీ మళ్ళీ వచ్చుట, మళ్ళీ మళ్ళీ రావడాన్నే మనం వృత్యానుప్రాస అంటాము. మరి ఇక్కడ ఒక పాయింట్ పెట్టాను మీకు. ఈ పాయింట్ మొదలుకొని సున్నా అవ్వాలంటే దాన్ని అలా తీసుకొచ్చి మళ్ళీ అక్కడ కలిపితే ఏమైందంటే వృత్తం ఇది. ఓకేనా? సో ఇక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ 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 వస్తే దీనిని మనం ఏమంటామంటే వృత్యానుప్రాస అంటాము. వృత్యానుప్రాస. కాబట్టి వృత్తి అంటే ఆవృత్తి, అంటే మళ్ళీ మళ్ళీ రావడాన్నే వృత్యానుప్రాస అలంకారం అంటారు. దీంట్లో మనకు ఉన్నటువంటి మరి ఉదాహరణలు చూద్దాం చూడండి. ఒకటి, మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు. చక్కని భాగవతంలో ఇచ్చినటువంటి చక్కని పద్యము. మందార మకరంద మాధుర్యంబునదేలు మధుపంబు బోవునే మదనములకు. ఇక్కడ మరి ఒకే అక్షరము ఎక్కువ సార్లు పునరావృతం అవుతుంది కాబట్టి దీనిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. చూడండి ఇక్కడ మందార మకరంద మాధుర్య అంటే దు అనేటువంటి అక్షరము రాని అక్షరము మరలా మరలా వస్తూ ఉంది. దు మధు పంబు మదనములకు. కాబట్టి ఇక్కడ దాని అక్షరం కూడా ఉంది, రాని అక్షరాన్ని కూడా మనం తీసుకోవచ్చు. రెండోది చూడండి, అతడు సమద విపక్ష శిక్షణ విచక్షణుడు. అతడు సమద విపక్ష శిక్షణ విచక్షణుడు, దక్షిణ దోరనుక్షణ భ్రమదశి దురీక్షణుడు. ఇక్కడ మనకి క్ష అనే అక్షరము మరి ఎక్కువ సార్లు పునరావృతం అవుతుంది.
మూడోది విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు. కాబట్టి ఇక్కడ కూడా విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు. కాబట్టి ఇక్కడ నా అనేటువంటి అక్షరం అనేక సార్లు ఆవృత్తి అయినది. ఇది మనకి టెక్స్ట్ బుక్కుల్లో ఉన్నాయి సార్ మొత్తం. తర్వాత నాలుగు, వీరు పొమ్మను వారు గారు పొగబెట్టువారు. వీరులో రు, పొమ్మను వారులో రు, గారు రు, పొగబెట్టువారు రు. కాబట్టి ఒకే హల్లు అండి, అది హల్లు, అచ్చులు కాదు, హల్లు మరలా మరలా పునరావృతం అవుతుంది కాబట్టి దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. వీరు పొమ్మను వారు గారు పొగబెట్టువారు. తర్వాత ఇరులే కురులై జరులై పరుగులెత్తి. ఇరులే అంటే రు, కురులు రు, జరులు రు, పరుగులెత్తిలో రు. తర్వాత ఐదు, ఆమె కడవతో వడివడి అడుగులతో గడపను దాటింది. ఇవన్నీ ప్రీవియస్ ప్రశ్నలు సార్, జాగ్రత్త గమనించాలి. ఇచ్చినటువంటి వృత్యానుప్రాస అలంకారము ఒక పదము ఒకే టెట్లో మూడు ఎగ్జామ్స్కి ఇచ్చాడు. అవన్నీ మీకు నేను తెలియజేస్తాను. ఆమె కడవతో డా వడివడి అడుగులతో గడపను దాటింది. ఆరోది, చిటపట చినుకులు టపటపమని పడుతున్న వేళ. ఇక్కడ ఏ అక్షరము మరి ఆవృతమైందనేది కూడా ఇక్కడ మీకు హైలైట్ చేసి చూపించాను. కాబట్టి మీకు చిటపట టా టా టపటపమని పడుతున్న వేళ. ఏడు, కాకి కోకిల కాదు కదా, కాకి కోకిల కాదు కదా, కాని అక్షరము మరి ఆవృతం అవుతూ ఉంది. తర్వాత ఎనిమిది, లక్ష భక్ష్యాలు తినేవాడికి ఒక భక్ష్యము లక్ష్యమా. లక్ష భక్ష్యాలు తినేవాడికి ఒక భక్ష్య లక్ష్యమా. కాబట్టి క్ష అనేటువంటి అక్షరం మనకి ఇక్కడ పునరావృతం అవుతూ ఉంది. తొమ్మిది, బాబు జిలేబీ పట్టుకుని డాబా పైకి ఎక్కాడు. ఏ బాబు? బాబు జిలేబీ పట్టుకొని డాబా పైకి ఎక్కాడు. ఇక్కడ బా అనేటువంటి అక్షరము మరి పునరావృతం అవుతుంది. పదోది, గట్టు మీది చెట్టు కింద కిట్టు రొట్టెను లొట్టలేస్తూ తింటున్నాడు. చూడండి, గట్టు మీది చెట్టు కింద కిట్టు రొట్టెను లొట్టలేస్తూ తింటున్నాడు. కాబట్టి ఇక్కడ టకారం టా అనేటువంటి అక్షరం మనకి పునరావృతం అవుతుంది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారము. పదకొండు, ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన గగన సొగసులనవే.
ఇది చక్కనటువంటి ఇందువదన దు the, కుందరదన the the, మందగమన the, మధుర వచన. కాబట్టి ఇక్కడ దా అనే అక్షరము మరలా మరలా పునరావృతం అవుతుంది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం. ఇంకా మరి టెక్స్ట్ బుక్ల్లో ఉన్నటువంటి ఆ ఉదాహరణలు కూడా ఇక్కడ మీకు నేను ఇచ్చేస్తాను, రాసుకోండి చక్కగా. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతిదీ కూడా మీకు ఎగ్జాంపుల్కి ఇస్తున్నాను కాబట్టి ఒక నోట్స్ పెట్టుకుని చక్కగా రాసుకుంటే హ్యాపీ. ఓకేనా? రైట్. మరి వృత్యానుప్రాస అలంకారంలో మిగతా ఉన్నటువంటి ఉదాహరణలు చూద్దాం. నీ కరుణా కటాక్ష వీక్షణములకై నిరీక్షించుచున్నాము. వృత్యానుప్రాస అలంకారంలో టెక్స్ట్ బుక్లోంచి మొత్తం అన్నీ కలిపితే మరి ఒక ముప్పై ఉదాహరణలు ఉన్నాయి సార్. ఆ ముప్పై ఉదాహరణలు కూడా మీకు నేను చెప్తున్నాను. చక్కగా ఒక నోట్స్ పెట్టుకుని రాసుకోగలిగితే మళ్ళీ వృత్యానుప్రాస అలంకారం గురించి ఏ పుస్తకాన్ని కూడా మీరు మరి రెఫర్ చేయవలసిన అవసరం ఉండకపోవచ్చు. ఓకేనా? రైట్. వృత్యానుప్రాస అలంకారంలో టెక్స్ట్ బుక్కుల్లో ఉన్నటువంటి మరి ఉదాహరణలు. నీ కరుణా కటాక్ష వీక్షణములకై నిరీక్షించుచున్నాను. ఇక్కడ చూడండి, నీ కరుణా కటాక్ష వీక్ష నిరీక్ష, క్ష అనే అక్షరం మళ్ళీ మళ్ళీ ఆవృత్తమవుతుంది. ఇది కూడా వృత్యానుప్రాస అలంకారంతో కూడినటువంటి ఉదాహరణలు. తర్వాత అడిగెదనని కడు వడిజను నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగం. అడిగెదనని కడువడిజను నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగున్. కాబట్టి ఇక్కడ డా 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 అనే అక్షరము మరి ఎక్కువ సార్లు పునరావృతం అవుతుంది వృత్యానుప్రాస అలంకారం. తర్వాత మూడు, మకరంద బిందు బృంద రసస్యందన సుందరమగు మాతృభాషయే. కాబట్టి ఇక్కడ మకరంద బిందు బృంద రసస్యందన సుందరమగు మాతృభాషయే. ఇక్కడ కూడా దా అనేటువంటి హల్లు పునరావృతం అవుతుంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారము. తర్వాత నాలుగోది, వాడు బడికి వడివడిగా వచ్చాడు. వాడు బడికి వడి వడిగా వచ్చాడు. జాగ్రత్తగా వినండి. ఈ యొక్క ఈ వాక్యం అండి రెండు వేల ఇరవై నాలుగు టెట్లో ఈ ఒక వాక్యము మూడు పేపర్లు ఇచ్చాడు సార్, మూడు పేపర్లు. అందుకనే ఇచ్చిందే మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్లో ఇస్తాడు. ఇలా చాలా ఇచ్చాడు. అంటే మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్పాను కాబట్టి చాలావి ఇచ్చినవే మరలా మరలా ఒకేసారి జరిగేటువంటి టెట్లోనే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు నేర్చుకోండి. ఐదు, ధీర వీర పరాక్రమ రాకుమార లేరా పోరు సలుపు కదలి రారా. ధీర వీర పరాక్రమ రాకుమార లేర పోరు సలుప కదలిరారా. కాబట్టి ఇక్కడ రా రా రా, రా కుమార్లో రా, కుమార్లో రా, లేరా పోరు, ఇలాంటివన్నీ కూడా రా రా అనేటువంటిది. అంటే రా అనే అక్షరము పునరావృతం అవుతుంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం. ఆరోది అగ్రజానులైరి రనుజాగ్రజులుగు. కాబట్టి ఇక్కడ జా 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 అనేటువంటి అక్షరము మరి పునరావృతం అవుతుంది కాబట్టి ఇది కూడా వృత్యానుప్రాస అలంకారమే. ఏడు కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియిన్. కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్. ఇక్కడ కా కా ఎలుకలో కా, కలుగులో కా కాబట్టి ఇక్కడ కా అనే అక్షరము మనకి పునరావృతం అవుతుందని గమనించాలి. ఎనిమిది నిను నిను నిన్ను నిన్ను నిను నిన్నిను నిన్నును నిన్ను నిన్నును. ఇవన్నీ కూడా మనకి మరి నూతన పాఠ్యపుస్తకం ఎనిమిదో తరగతిలో ఉన్నటువంటివి. ఏడు ఆరు ఎనిమిది ఇవన్నీ కూడా మనకి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో అలంకారాలండి. ఇవన్నీ వృత్యానుప్రాస అలంకారాలు. ఓకేనా? నేను నేను నిన్ను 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 నిన్నిను నిన్నిను నిన్ను నిన్నును. కాబట్టి అంతా కూడా నా అనే అక్షరం మనకి పునరావృతం అవుతుంది. అలాగే నా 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 నా. పది మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక. కాబట్టి ఇక్కడ ఒకే అక్షరం మనకి మేక తోక తోక అనేటువంటి అక్షరాలు ఎక్కువసార్లు పునరావృతం అవుతుంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం. పదకొండు అందు నందరే మరియు నందరు నందరే ఎందురందరే. అందు నందరే మరియు అందరు నందరే అందరందరే. కాబట్టి అందు దా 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 అనే అక్షరము, అలాగే రా రా అనే అక్షరం కూడా మనకి పునరావృతం అవుతుంది కాబట్టి ఇది కూడా మనకి వృత్యానుప్రాస అలంకారము. పన్నెండు ఎక్కడి ఎలుక ఎక్కడి చిలుక కొయ్య. ఎక్కడిలో ఇక్కడ అక్షరము యా అంటే ఏ, ఎలుకలో హల్లు ఏ, ఎక్కడలో హల్లు ఏ, చిలుక కొయ్యలో యా. కాబట్టి ఇది కూడా మరి యకారం పునరావృతం అవుతుంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారం. పదమూడు, చూరుకు తేరుకు ఏరుకు నారకు దారువును వాడు నరవరులలో. చూరుకు కు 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 కాబట్టి ఇవన్నీ కూడా మనకి వృత్యానుప్రాస అలంకారంతో కూడినటువంటి మరి పదాలు వాక్యాలు. పద్నాలుగు, లచ్చి పుచ్చకాయ తెచ్చి ఇచ్చింది. లచ్చి పుచ్చ తెచ్చి ఇచ్చింది కాబట్టి ఇక్కడ చకారము మరి పునరావృతం అవుతుంది కాబట్టి ఇది కూడా వృత్యానుప్రాస అలంకారమే. పదిహేను, ఇవి కూడా ఇప్పుడు నూతన పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఇచ్చినటువంటి వృత్యానుప్రాస అలంకారం మీద మరి ఉదాహరణలు చూడండి. భేరిక దాండ దడాండ డాండ నినదంబుల జాండము నిండా. భేరిక దాండ దడాండ దాండ నినదంబుల జాండము నిండా. కాబట్టి భేరిక దాండ దడాండ దాండ నినదంబుల జాండము. కాబట్టి ఇక్కడ మరి డకారము డకారము ఆవృతమవుతుంది. పదహారు, అక్షర జ్ఞానము లేని నిరక్షర కుక్షి ఈ క్షితిలో ప్రత్యక్షముగా కష్టములు పాలుగును. అక్షర జ్ఞానములో క్షకారము క్ష నిరక్ష కుక్షి ఈ క్షితిలో ప్రత్యక్షము. కాబట్టి ఇది కూడా వృత్యానుప్రాస అలంకార వాక్యము. పదిహేడు, లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. ఇది మరి ఇప్పుడున్నటువంటి నూతన పదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఇచ్చినటువంటి వృత్యానుప్రాస అలంకారాలు యొక్క ఉదాహరణలు. లక్ష భక్ష్యములు భక్షించే లక్ష్మయ్యకు ఒక భక్ష్యము లక్ష్యమా. కాబట్టి ఇక్కడ కూడా షకారము షకారం మనకి ఆవృతమవుతుంది వృత్యానుప్రాస అలంకారం. తర్వాత చివరిది పద్దెనిమిది, ఇది కాదదియను నది కాదిదియను నిధి నదియును వదలి ఎదియో వదరన్ వదలని ముదములన్ బొదలగా నదవదపడి చెదరి ఎడద హరిహరినాథ.
కాబట్టి ఇక్కడ ఇది దా దా అనేటువంటి అక్షరం మనకి మరి ఎక్కువగా పునరావృతం అవుతుంది కాబట్టి వృత్యానుప్రాస అలంకారము, వృత్యనుప్రాస అలంకారము. కాబట్టి మిత్రులరా, ఇవన్నీ కూడా మరి సుమారు మీకు ఒక ముప్పై ఎగ్జాంపుల్స్ మరి టెక్స్ట్ బుక్ నుంచి తీసుకుని ఇవ్వడం జరిగింది. కాబట్టి వృత్యానుప్రాస అలంకారం కానీ అడిగితే ఇందులోంచి ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పదో తరగతి టెక్స్ట్ బుక్లో వృత్యానుప్రాస అలంకారానికి నిర్వచనం చూడడం ఒకసారి ఎలాగిచ్చాడో, ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పలుమార్లు వాక్యములో కానీ పద్య పాదాలలో కానీ వచ్చి శబ్ద చమత్కారం కలిగిస్తే దానిని వృత్యానుప్రాస అలంకారము అంటారు. ఏంటి సార్? ఒకటి కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ పలుమార్లు వాక్యములో కానీ పద్య పాదములో కానీ వచ్చి శబ్ద చమత్కారమును కలిగిస్తే దానిని వృత్యానుప్రాస అలంకారం అని అంటారు. ఈ విధంగా మనం వృత్యానుప్రాస అలంకారం మీద ముప్పై ఉదాహరణలు మరి టెక్స్ట్ బుక్ నుంచి మనం నేర్చుకున్నాము. తర్వాత మీకు చేకానుప్రాస అలంకారం కూడా మీకు ప్రతి అలంకారం మీద ఇలాగ ఒక ఇరవై నుంచి ముప్పై ఉదాహరణలతో మరి ప్రామాణికమైనటువంటి మరి పాఠ్యపుస్తకాల ఆధారంగా మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మరి ఈ యొక్క వీడియోకి మీరు చక్కగా ఒక చక్కని లైక్ చేయాలని, మరి సబ్స్క్రైబ్ చేసుకునే వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ధన్యవాదములతో మీ CHINDADA CHINNODU.